ఈరోజు మనం రోడ్ సేఫ్టీ మంత్ ఇరవై ఇరవై ఐదులో భాగంగా ఆల్ డ్రైవర్స్కి, E A B drivers and cleaners, auto rickshaw drivers, lorry drivers and organising part వాళ్ళకు కూడా మనం ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం జరిగింది. అట్లానే వారికి మనము వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఓ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఓవర్లోడ్స్ని ఎక్కించుకోకుండా పిల్లల్ని ఎక్కించుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనం తెలపడం జరిగింది. వారికి కావాల్సినటువంటి ఐ చెకప్, మెడికల్ క్యాంప్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా శ్రద్ధ వహిస్తూ మనం అన్ని రోడ్డు మీద ప్రయాణించవలసిందిగా కోరుచున్నాము. సుమారు మనకి ఈరోజు డ్రైవర్స్ అందరూ కూడా ఒక two hundred above two hundred above రావడం జరిగింది. వారందరికి కూడా మనం medical camp, I mean blood test, sugar test, eye test చేయించడం జరుగుతుంది. డాక్టర్స్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారు, అట్లానే మెడికేర్ నుంచి మేడం అర్చన అర్చన గారు రావడం జరిగింది.
కూడా ఎడ్యుకేషన్ బస్సుల్లో డ్రైవ్ చేసేటటువంటి వాళ్ళే కాదు, ఆటోల్లో డ్రైవ్ చేసేటటువంటి వాళ్ళే కాదు, మీరు ఈ వర్క్ నుంచి వేరే వర్క్ కూడా షిఫ్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఏవైతే వస్తున్నాయో కన్స్ట్రక్షన్స్ లో వాటన్నిటి మీద కూడా మీరు అవగాహన కలిగి ఉండాలి. అట్లా చేసే పని మీద ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి ఉంటే ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. కనుక నేను మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు వరకు కూడా ప్రకాశం జిల్లాలో చాలా తక్కువ శాతం యాక్సిడెంట్స్ జరుగుతా ఉన్నాయి. జరిగిన వాటిల్లో ఒకటి రెండు పెద్ద పెద్ద మేజర్ యాక్సిడెంట్స్ అంటే డెత్స్ ఒకటి రెండు చోట్లే జరిగినాయి. కానీ మిగతా అన్ని కూడా వాంటెడ్లీ టూ వీలర్స్ వాళ్ళే ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే మేము ప్రతి నిత్యం చెబుతూనే ఉన్నాము, మీరు హెల్మెట్.
మీరు పబ్లిసిటీ చేస్తే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో ప్రాణాలు అందరూ నిలబెట్టుకోగలరు. డ్రైవర్ ప్రాణాలు వాళ్ళు నిలబెట్టుకోగలరు, ఎదుటి వారి ప్రాణాలు నిలబెట్టుకోగలరు. మీ పాత్ర అన్నిటి మీద ఎక్కువ ఉందనే దాని మీద మిమ్మల్ని కైండ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని ఒక్కరోజే కాదు, ఈ రోజు ఒకే రోజే జరిగిందని కాదు, అవకాశం ఉన్నంత మటుకు ప్రతిరోజు ప్రచురించేదానికి ప్రయత్నం చేయండి. Thank you. మా మేడం గారు మాట్లాడతారు.
రోడ్డు భద్రతా నియమాలను తూచా తప్పకుండా పాటిస్తానని,
రోడ్డు భద్రతా నియమాలను తూచా తప్పకుండా పాటిస్తానని, వాహనంలోని ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తానని,
వాహనంలోని ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తానని, ద్విచక్ర వాహనం నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తానని, నాలుగు చక్రాల వాహనం నడిపినప్పుడు
ద్విచక్ర వాహనం నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తానని, నాలుగు చక్రాల వాహనం నడిపినప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి వాహనం నడపనని, అన్ని రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సీట్ బెల్ట్ ధరిస్తానని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి వాహనం నడపనని, అన్ని రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.